శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం జూన్ 8వ తారీఖు నుంచి 14వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. మేషరాశి వారికి ఈ వారంలో ముఖ్యమైన గ్రహాలు మార్పు వల్ల ఒక మంచి యోగాలు ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా రాశ్యాధిపతి కుజుడు ఈ వారమే మిత్రక్షేత్రమైనటువంటి సింహరాశిలో ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి కేతుగ్రహంతో యుతి పొందడం జరిగింది. ఈ రెండు మిత్రగ్రహాలు మరొక మిత్రక్షేత్రమైనటువంటి సింహరాశిలో పంచమ స్థానంలో కలగడం వల్ల జాతకుడికి సహజంగా కొత్త కొత్త ఆలోచనలు రావడం మొదలవుతాయి. కొంత పరిశోధనా జ్ఞానం పెరుగుతుంది. ఒక మంచి గురువుని సంప్రదించి వారి యొక్క సలహాలతో జీవితాన్ని కొత్తగా మార్చుకునే ప్రయత్నం జరుగుతుంది. అయితే మీలో ఉన్నటువంటి ప్రతిభకి తగిన గుర్తింపు ఈ సమయంలో రావడం జరుగుతుంది. అయితే ఈ క్షణంలో అంటే ఇంచుమించుగా ఈ కలయిక సుమారుగా నెల 15 రోజుల పాటు ఈ సింహరాశిలో ఉంటుంది. దీని ప్రభావం వల్ల 100% మేషరాశి వారికి ఉద్యోగంలో తప్పనిసరి మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే వ్యాపారంలో కానీ వేరే రంగంలో కానీ ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. అంటే మొత్తం మీద వృత్తిలో మార్పు వస్తుంది. అలాగే ముఖ్యంగా మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి మీకు కొంత గర్వకారణం అవుతుంది. వారికి ఏదైనా విదేశ అవకాశాలు కానీ కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కానీ వారికి ఫలించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఎవరైతే ఎక్కువ షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో ఉంటారో వారు చాలా వరకు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో, ట్రేడింగ్ చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరికన్నా మీరు సలహాలు ఇవ్వడం వల్ల వాళ్ళు నష్టపోయే సూచనలు కూడా ఉంటాయి కాబట్టి సలహాలు ఇవ్వడం కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. అయితే అనూహ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న వాళ్ళకి మీ దగ్గర ఉన్నటువంటి అసెట్స్ ఈ సమయంలో తొందరగా అమ్ముడుపోవడం జరిగే అవకాశం ఉంది. అలాగే కొత్త వెంచర్స్ వేయడానికి కానీ కొత్తగా స్థిరాస్తి మీద ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కానీ ఇది అనుకూలమైనటువంటి సమయం. ఏదైనా మేషరాశి వారికి వృత్తిపరమైనటువంటి మార్పులు ఈ వారం నుంచి ప్రారంభమై అది మీ ప్రయత్నం వల్ల కొద్దిగా బెటర్గానే ఉంటుంది. మీ ప్రయత్నం మాత్రం మీరు చేయడం మొదలెట్టండి, మంచి ఫలితాలు వస్తాయి. ఇక మూడో స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహానికి బుధగ్రహం కూడా కలగడం వల్ల కొత్త అవకాశాలు వస్తాయి. అంటే మిత్రులు మీకు మంచి సొసైటీలో మంచి నేమ్ ఉన్నటువంటి మిత్రులు మీ యొక్క వ్యాపార వ్యవహారాలకి, మార్కెటింగ్ స్కిల్స్కి తోడై మంచి సర్కిల్ మీకు ఏర్పడడం వల్ల మంచి వారి ప్రోత్సాహంతో మీ వృత్తి ఇంకా పెరిగే అవకాశం ఉంది. మీరు కూడా ఈ ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో మంచి వారి సలహాలు తీసుకొని దాని ప్రకారం నడుచుకోవడం వల్ల మీకు కూడా లాభసాటిగా ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ వారం అంతా కూడా ఈ మేషరాశి వారికి రాశి అందే శుక్రగ్రహ సంచారం, ఇది చాలా వరకు ఏమవుతుందని మీకు అధిక ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. అంటే ముఖ్యంగా ఎలా ఉంటుందంటే మేషరాశి అంటే చంద్రుడు మేషరాశిలో ఉండగా మీరు జన్మించారు, అక్కడ శుక్రుడు వచ్చాడు. సాధారణంగా ఏంటంటే ఏదైనా విహారయాత్రలు, వినోదయాత్రలు, భార్యతో కలిసి బంధువులతో కలిసి ఏదైనా పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ విహార క్షేత్రాలు దర్శించడానికి అనుకూలంగా ఉంటుంది. ధనం ఎంత వచ్చినప్పుడు కూడా అది ఎక్కువగా ఖర్చు అవ్వడం వల్ల మనీ టైట్ కూడా ఏర్పడుతుంది. ముఖ్యంగా మీ కుటుంబంలో ఒకరికి, మీ భార్యకు కానీ మీ సంతానానికి కానీ విదేశ అవకాశాలు కానీ దూర ప్రాంతం వెళ్ళే ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల మధ్య వచ్చిన విభేదాలు మీ వరకు చాలా మానసిక అశాంతికి కారణమవుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా ఒక కొత్త వాహనం కానీ, ఒక గృహం కానీ, లేదంటే స్త్రీలకి బంగారు ఆభరణాలు కొనడానికి కానీ ఎక్కువ స్త్రీల కోసం ఖర్చు పెట్టడం, వారి చుట్టూ ఈ వారం అంతా మీ యొక్క పనులు అవి జరుగుతుంటాయి. బట్ ఏదైనా కొంతవరకు వృత్తిపరమైన మార్పు తప్పనిసరి. ఆర్థిక పరంగా టైట్ పొజిషన్ ఏర్పడుతుంది. అయితే సంతోషంతో ఆనందం కూడిన ఖర్చు ఎక్కువగా ఈ వారం అంతా ఉండే అవకాశం ఉంది. స్వస్తి. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రహస్థితి ప్రకారం ఈ కుజకేతువుల కలయిక చాలా వరకు ప్రతి ఒక్క వారికి కూడా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కంపల్సరిగా ఏర్పడుతుంటాయి. ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదన్నా వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి మీకు గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి ధనం వాళ్ళు వసూలు చేయొచ్చు, మీకు రావాల్సిన ధనం రావాలన్నా ఈ సమయంలో ఒక చక్కని రెమెడీ ఉంది. అంటే ఈ రెమెడీ మనకి రేపు అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది, జూన్ 7వ తారీఖు నుంచి సుమారుగా 45 రోజుల వరకు ఈ రెమెడీ పనిచేస్తూ ఉంటుంది. ఏంటంటే మెయిన్ అప్పులు తీరడానికి, అప్పు దొరకడానికి, భూమి సంబంధించిన సమస్యలు పరిష్కారానికి, అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ప్రాబ్లం సాల్వ్ అవడానికి, వివాహం తొందరగా అవడానికి, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఇబ్బందులు తొలగడానికి ఎవరైతే ఇబ్బంది ఫేస్ చేస్తున్నారో వారు ఈ రెమెడీ చేయవలసి ఉంటుంది. ఇది విఘ్నేశ్వరుడు సంబంధించింది. కామన్గా వినాయకుడు అనేక రకాల రూపాల్లో దొరుకుతాయి. అంటే ఎరుపు రంగుతో తయారు చేయడం అంటే దీన్న ఒక చెక్కతో తయారు చేసిందన్నా అది తెల్ల జిల్లేడు అవ్వచ్చు, లేదంటే వేపతో అవ్వచ్చు, ఈ జిల్లేడుతో చేసినటువంటి వినాయకుడు బొమ్మకి సింధూరం రంగు, అంటే పూర్తి రెడ్ అన్నా పర్లేదు, సింధూరం రంగు అన్నా ఎరుపు రంగు వినాయకుడు విగ్రహాన్ని, అంటే ఒక ఏమీ పెద్ద పర్వాలేదు, 3 అంగుళాలు ఉండొచ్చు, 5 అంగుళాలు ఉండొచ్చు, 8 అంగుళాలు కూడా ఉండొచ్చు. పుష్టిగా ఉన్నటువంటిది, లోన ఎంటీ లేకుండా చాలా సాలిడ్గా ఉండాలి. ఆ వినాయకుడి యొక్క ఎరుపు రంగు పూయవలసి ఉంటుంది. లేదంటే రాగి, అంటే కాపర్తో సాలిడ్గా తయారు చేయనటువంటి కాపర్తో చేయని విఘ్నేశ్వరుడి విగ్రహం అన్నా పర్వాలేదు. ఈ విధంగా ఉంటూ ఎరుపు రంగు కానీ కాపర్తో చేయని వినాయకుడికి సింధూరాన్ని, చక్కగా సింధూరాన్ని తీసుకొని అది శుభ్రమైన కొబ్బరి నూనెలో కలిపి సింధూరం రంగు వినాయకుడికి చక్కగా అలంకరించి సింధూరం రంగుతో ప్రతిరోజు కూడా ఈ 41 రోజులు సింధూరంతో మన విఘ్నేశ్వరుడికి విఘ్నేశ్వరుడి యొక్క అష్టోత్తరంతో కానీ 18 నామాలతో కానీ, ఏమీ లేకపోతే ఓం గం గణాధిపతియే నమః ఈ మంత్రంతో ఒక 18 సార్లు ప్రతిరోజు కూడా సింధూరంతో ఒక నిర్దిష్టమైనటువంటి సమయంలో, ఈ ఉదయం సమయం అయితే మంచిది. కొద్దిగా పరిజ్ఞానం ఉన్నవాళ్ళు ఈ కుజహోరలో కానీ గురుహోరలో కానీ అలా కూడా చేసుకోవచ్చు. బట్ ఏదైనా ప్రాతకాలంలో సింధూరం పూసినటువంటి విఘ్నేశ్వరుణ్ణి విఘ్నేశ్వరుడి యొక్క నామాలతో కేవలం సింధూరంతోనే పూజించి ఒక 5 అరటిపళ్ళు ప్రతిరోజు 5 అరటిపళ్ళు నైవేద్యం పెట్టి స్వామిని మనసారా పూజించడం వల్ల ఈ 41 రోజుల్లో కొన్ని అద్భుతాలు మీకు జరుగుతూ ఉంటాయి. అలాగే అప్పుడప్పుడు నానబెట్టినటువంటి శనగలు నైవేద్యంగా పెట్టి ఎవరైనా పేరెంటాలకు కానీ పిల్లలకు కానీ పంచిపెట్టడం వల్ల కూడా జరుగుతుంది. అలాగే వడపప్పు, కొన్ని రోజులు వడపప్పు కూడా నైవేద్యంగా పెట్టి అది పంచిపెట్టడం వల్ల ఈ 41 రోజులు, అంటే ఇది ఎప్పుడు ప్రారంభించాలి ఎప్పుడు ఎండ్ అవ్వాలని పర్లేదు, ఏదైనా ఒక మంచి రోజు మీకు అనుకూలమైనటువంటి సాధనతాల్లో ఈ చిన్న రెమెడీ మనస్ఫూర్తిగా చేయడం వల్ల దీనికి నియమాలు లేవు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ కూడా చేసుకోవచ్చు. మీ మీ ఆహారపు అలవాట్లు కూడా మార్చుకునే పని లేదు. చక్కగా నిష్ఠతో చేయడం వల్ల 100% ఏదైనా కుజుడికి సంబంధించినటువంటి సమస్య అంటే కేతువుతో కలిసి ఉండడం వల్ల విఘ్నేశ్వరుడు అనుగ్రహంతో కంప్లీట్గా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. స్వస్తి.